Preview. Preview.
Telangana ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. మహిళలు జీరో టికెట్ తీసుకుని రాష్ట్రంలో ఏ మూల నుంచి ఏ మూలకైనా ఉచితంగా ప్రయాణం చేసే ఛాన్స్ ఉంది. పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ ఫ్రీ బస్ జర్నీ సౌకర్యం కల్పిస్తున్నారు. దీంతో బస్సుల రద్దీ విపరీతంగా పెరిగింది. గతంలో రోజుకు సగటున 30 నుంచి 35 లక్షల మంది ప్రయాణాలు సాగిస్తే ప్రస్తుతం ఆ సంఖ్య సగటున 55 లక్షలకు చేరుకుంది. బస్సులో టికెట్ తీసుకుని ప్రయాణించే వారికి కూర్చోవడానికి సీట్లు కూడా ఉండట్లేదు. ఇక సంస్థకు వచ్చే ఆదాయంపై కూడా ప్రభావం పడుతోంది. మహాలక్ష్మి ఉచిత ప్రయాణ టికెట్ల మొత్తాన్ని రేవంత్ ప్రభుత్వం చెల్లిస్తున్నప్పటికీ సకాలంలో అందడం లేదని విమర్శలు ఉన్నాయి. ఇక డబ్బులు చెల్లించి టికెట్లు తీసుకునే ప్రయాణికుల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త రకం బస్సులను ప్రవేశపెట్టాలని ఆర్టీసీ యోచిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా 50 సెమీ డీలక్స్ బస్సులను ప్రారంభించనున్నట్లు తెలిసింది. ఎక్స్ప్రెస్, డీలక్స్ బస్సులకు మధ్య రకంగా ఈ కొత్త సెమీ డీలక్స్ బస్ సర్వీసులను ప్రవేశపెడుతున్నట్లు ఆర్టీసీ అధికారులు అంటున్నారు. సీట్లు, ఇతర సౌకర్యాలు ఎలా ఉంటాయన్నదనే విషయంపై త్వరలోనే స్పష్టత రానుంది. డీలక్స్ బస్సుల్లో మహిళా ప్రయాణికుల్ని పెంచేందుకు ఇప్పటికే అనేక చర్యలు తీసుకుంటోంది. కొన్ని డిపోల్లో గిఫ్ట్ ఇచ్చే పథకాలను కూడా ఆర్టీసీ ప్రారంభించింది. మహాలక్ష్మి ఫ్రీ బస్ జర్నీ పథకంతో పడుతున్న ప్రతికూల ప్రభావాన్ని అధిగమించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు.